నమస్తే అండి. ఈ ఇల్లు సెంటున్నరలో కట్టుకున్నారు మా నాన్నగారు. ఇది ఇందిరమ్మ ఇల్లు అంటారు. ఇది రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చారండి. ఇది సెంటున్నరలో ఇచ్చారు. అయితే ముందు రాగానే ఇది పొడవు వచ్చి 60 అడుగులు, వెడల్పు వచ్చి 13. ముందు మా నాన్నగారు అక్కడ షాప్ చూశారు కదండి, అక్కడ షాప్ పెట్టుకున్నారు. ఇదేమో ముందున హాలు, ఎవరు వచ్చినా కూర్చోడానికి. ఈ ఇంటికి ఎంట్రన్స్లో సింహద్వారం అయిపోగానే వెంటనే పెద్ద రూమ్ అండి. అక్కడ కిచెన్, యాక్చువల్గా కిచెన్ హాల్లో పెట్టుకున్నారు చాలామంది, కానీ ఎవరైనా వస్తే కూర్చోడానికి బాగుంటుంది అని చెప్పేసి మేము హాల్లో పెట్టుకోలేదు. కిచెన్ హాల్ వెంటనే వాస్తది చూసి నాన్నగారు హాల్ వెంటనే పెట్టారండి. ఈ ఆర్చ్ కూడా నాన్నగారు చాలా ఇష్టపడి చేయించుకున్నారు. ఆ కలర్ అది బాగుంటుంది, ఆర్చ్ అక్కడైతే బాగుంటుంది, డోర్స్ పెడితే మళ్ళీ తీయడానికి వేయడానికి ఇబ్బంది అని ఆర్చ్ పెట్టించారండి. ఇక్కడ ఓపెన్ ఆర్చ్ పెట్టించారు. వెంటనే కిచెన్ అండి, కిచెన్ ఇక్కడ పెట్టుకున్నారు. కిచెన్లో వస్తువులు అవి పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న ర్యాక్ లాగే సెల్ఫ్ లాగా వేయించారు. రెండు సెల్ఫ్లు పైన పెట్టుకోవడానికి కూడా ఉంటుంది ఇక్కడ. అది అయిన తర్వాత కిందనంతా స్టవ్ అది అండి ఉంటుంది. స్టవ్ ఇటు పక్క ఉంటుంది కిందన. ఇంకేమైనా పెద్ద పెద్ద డబ్బాలు, బియ్యం డబ్బాలు పెట్టుకోవడానికి కిందన కూడా ఇచ్చారండి. ఇక్కడ ఇది సింక్, ఇది ఏమో సింక్, ఇది చిన్న సైజేనండి, నించొని తోముకోవడానికి బాగుంటుంది సింక్ అనేది. ఇవన్నీ సెల్ఫ్లు అవన్నీ చిన్న చిన్న వస్తువులు, ఉప్పులని పప్పులని అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది. కింద గ్యాస్ బండకి ఇచ్చారండి. ఇది ఇంకో స్పేర్ గ్యాస్ బండ. ఇది ఇటు పక్క ఈ ప్లేస్ అంతా ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి, ఆ పక్కనేమో ఇది అదే గ్రైండర్ పెట్టుకోవడానికి, ఆ పక్కనేమో ఇది పెట్టుకోవడానికి ఇచ్చారండి. ఆ వెంటనే దేవుడి గది. ఇది దేవుడి గది ఓపెన్లో ఉందనుకోకండి, దాన్ని కట్నేసి ఉండేది. జస్ట్ చూపించడానికి అని చెప్పేసి ఇక్కడ దేవుడి గది ఉందని చెప్పి చూపించడానికి నేను ఆ కట్టిన తీసి పక్కన పెట్టాను. ఓపెన్లో ఉండదు దేవుడి గది, కట్నేసి ఉంటుంది. నెక్స్ట్ ఈ పక్కన ఇది ఉంది కదండి, ఆ డోర్ నుంచి రాగానే ఈ సైడ్ బెడ్రూమ్ ఉంటుందన్నమాట. బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. ముందు నాన్నగారు షాప్కి ఇచ్చుకుందామని చెప్పేసి ఆ రెండు బెడ్రూములు లెక్క, రెండు బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ ఏమో మేము ఉండడానికని పెద్దది చేయించారు, ఒక పక్క బెడ్రూమ్ ఏమో చిన్నది ఇచ్చారు. ఆ షాప్ ఉండేది చిన్నది ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో ఇప్పుడు నేను చూపిస్తున్న బెడ్రూమ్లో రెండు మంచాలు పడతాయండి. ఇప్పుడు ఇది ఈ పైనంతా సెలపులు పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇవేమో బట్టలు పెట్టుకోవడానికి, ఇంకా ఏవైనా మా పుస్తకాలు అవి పెట్టుకోవడానికి ఒక సెల్ఫ్ ఇచ్చారు. ఇదంతా ఈ సెల్ఫ్లో అంతా బట్టలు పెట్టుకున్నాము. నెక్స్ట్ దాని పక్కనే అంతా ప్లానెడ్గా పెట్టారండి. డాడీ ఆల్రెడీ మాకున్న వస్తువులు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి ఇల్లు కట్టుకున్నప్పటికే అలా పెట్టారు. ఇక్కడేమో ఈ సెల్ఫ్ల్లోనే బట్టలు, ఇంకా గిఫ్ట్లు వస్తాయి కదండి, ఫంక్షన్లకు వెళ్ళి వచ్చిన గిఫ్ట్లు అవన్నీ ఉంటాయి కదా, ఆ గిఫ్ట్లు అవన్నీ పెట్టాము.
ఈ పక్కనే బీరువా పెట్టుకోవడానికి అని చెప్పేసి అక్కడ కూడా ముందు మనకి ఆల్రెడీ ఎవరింట్లోనైనా బీరువా ఉంటుంది కదా, బీరువా పెట్టుకోవడానికి అలాగ ఆర్చ్ ఇచ్చారు. ఆ పక్కన యాక్చువల్గా వుడ్ వర్క్ చేయించుకుందాం అనుకున్నామండి ఈ రెండింటికి. ఇప్పుడు బట్టలు పెట్టుకున్న దగ్గరేమో పుస్తకాలు అవి పెట్టుకుందాం అనుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్న సెల్ఫ్లోనేమో బట్టలు పెట్టుకోవడానికి మాట. ఇప్పుడు చూపిస్తున్న సెల్ఫ్లోని ఇవి ఉన్నాయి కదండి, ఇక్కడ బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి వుడ్ వర్క్ చేస్తే దానిపైన అదంత పెద్ద కబోర్డ్ ఎందుకు పెట్టామంటే ఆ పక్కన హ్యాంగ్ చేసుకునే ఇప్పుడు హ్యాంగర్స్లో పెట్టి చీరలు అవి మడతలు ఇస్త్రీలు చేసిన చీరలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి అంత పెద్ద సెల్ఫ్ పెట్టుకున్నమాట. ఇది కబోర్డ్ వర్క్ చేయించుకోవాలి. యాక్చువల్గా దేవుడి గది కబోర్డ్, ఈ కబోర్డ్స్కి కబోర్డ్ వర్క్ చేయించుకుందామని అలా ఓపెన్లో వదిలేసామండి. కానీ మరి ఇంకా మా ఎడ్యుకేషన్ అని ఇవన్నీ అన్న అవ్వడం వల్ల డాడీ చేయించలేకపోయారు. ఇది డైనింగ్ టేబుల్. యాక్చువల్గా దేవుడి గదికి సింక్కి మధ్యలో ఉండేది డైనింగ్ టేబుల్. కానీ ఇక్కడ ఏమైందంటే అక్కడ పెట్టుకోవద్దన్నారు పంతులు గారు, అందుకని చెప్పేసి ఇది బెడ్రూమ్లో పెట్టేశాము. ఇక్కడ 2 బెడ్స్ ఉండేవి. ఇప్పుడు డైనింగ్ టేబుల్ ఉన్న దగ్గర బెడ్ ఉండేది. ఆ బెడ్ ఇక్కడ నలుగురు, ఆ బెడ్ మీద ఇద్దరు, ఈ బెడ్ మీద ఇద్దరు పడుకునే వాళ్ళం మేము. కానీ అక్కడ డైనింగ్ టేబుల్ ఉండకూడదు అన్నారని అగోండి ఆ చెక్కలు ఉన్నాయి కదా, అవి చిన్న మంచంవే. అది మా అమ్మ పెళ్ళికి పెట్టారంట మా అమ్మమ్మ వాళ్ళు. ఆ మంచం యువతల పక్కపు డైనింగ్ టేబుల్ ఉన్న దగ్గర ఉండేది. ఆ బెడ్ తీసేసి ఆ డైనింగ్ టేబుల్ ఉండేదండి. ఈ చెక్క డోర్ అనేది ముందు మనం మెయిన్ ఫస్ట్ రాగానే హాల్ ఉంది కదా, దానికి పెట్టించుకున్న చెక్కదండి ఇది. ఆ మంచము ఈ డోరు ఒకే దగ్గర చేయించారు డాడీ. అప్పట్లో డాడీకి 30,000 అయింది. ఇది ప్యూర్ టేకుతో చేయించారండి డాడీ. అది 6x6 bed. ఇదేమో డోర్ ఎంత అనేది సైజు నాకు తెలియదు. ఈ డోరు ఆ బెడ్ ఒకే దగ్గర చేయించారు మా పిన్ని వాళ్ళ ఊర్లో. ఫస్ట్ ఎంట్రన్స్లో దేవుడి బొమ్మ రాగానే ఉంటే బాగుంటుందని చెప్పేసి వినాయకుడి బొమ్మ ఒకటి పెట్టించారండి డాడీ. ఇది ప్యూర్ చెక్క, ప్యూర్ వుడ్, అదే టేకు, ఓన్లీ టేకుతో చేయించారు ఈ డోర్ అంతానా. నెక్స్ట్ ఇది ఈ డోరు ఏంటంటే మనకి 2 బెడ్రూమ్స్ అని చెప్పాం కదా, షాప్ ఉంది కదండి, షాప్కి మన ఇక్కడికి హాల్లోకి కనెక్షన్ ఈ డోర్ అనేది. దీనికి కూడా ఇది రెడీమేడ్ డోర్ అండి. నా పెళ్ళికి చేయించారు నా పెళ్ళికి ఉండాలని చెప్పేసి డోర్స్ అవన్నీ అప్పుడు చేయించారు. నా పెళ్లి ముందు వరకు ఆ షాప్ కూడా మేమే వాడుకునేవాళ్ళమే. నా పెళ్ళి అప్పుడే ఆ షాప్ అనేది ఇచ్చేసామన్నమాట.
ఇది కూడా డాడీ నా పెళ్ళప్పుడు పెట్టించారు. ఈ డోర్ కూడా రెడీమేడ్ డోరే. ఇది ప్లేవుడ్తో చేసిన డోరేనండి. ఇది ఒకటి ప్లేవుడ్తో చేసి. ఇది ఇప్పుడు వరకు మనం ఇల్లు చూసామండి. 2 బెడ్రూమ్స్, హాలు, దేవుడి గది. ఇప్పుడు బ్యాక్, ఇంటి బ్యాక్ అనమాట. ఇదంతా వేస్ట్, అదే చీపుర్లని లేకపోతే బాత్రూంలో వాడుకునేవని ఇంకేమైనా ఉంటే అవన్నీ పెట్టుకోవడానికండి. ఇక్కడ ఈ కబోర్డ్ అనేది పెట్టించారు డాడీ. సర్ఫులు సబ్బులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడ మాసిన బట్టలన్నీ మేము వేసుకోవడానికి తాడు కట్టుకున్నాం. మోటార్ కూడా ఈ డాడీ ఇంట్లో దిగినప్పుడే కట్టించారు, తీయించారు. ఇది మాకు ఫ్రంట్, యాక్చువల్గా కొంతమందికి ఫ్రంట్న వస్తాయి కదా, అంటే ఫేసింగ్ ఉంటుంది కదా, మాకు ఎదురు ఫేసింగ్ రావడం వల్ల మెట్లు అనేవి మేము ముందున పెట్టుకోకూడదు, బ్యాక్ అని పెట్టుకోవాలి. ఆ మెట్లు పైకి ఇచ్చేసి మెట్ల కిందన బాత్రూమ్ వచ్చిందన్నమాట. సింగిల్ బాత్రూమేనండి, డబుల్ బాత్రూమ్ కాదు.